ఏంటత్తయ్య ఏమో సర్దుతున్నారు?
దసరా పండగ ఉంది కదా నాన్న, చీరలన్నీ సర్దుతున్నా.
ఆ! ఓకే.
వీడియోస్ కోసమని ఆ చీరలు కట్టుకొని అటు ఇటు పడేసిన చికాకుగా ఉన్నాయి సెల్ఫ్లన్నీ.
ఆ! ఓకే.
ఇవాళ ఉదయం నుంచి షెల్ఫ్లు అయితే సర్దుతున్నా నీట్గా.
ఆ! ఓకే అత్తయ్య.
అసలు చీర దొరికితే బ్లౌజ్ దొరకట్లా, బ్లౌజ్ దొరికితే చీర దొరకట్లా.
ఆ!
అన్నీ హడావుడిగా కట్టుకోవటం, ఎక్కడ పడితే అక్కడ వేసేసాం.
ఆ!
ఇవాళ ఇక పండగ ఉంది, రేపు పిల్లలు వచ్చారనుకో, అసలు ఇల్లు నీట్గా లేకపోతే ఏంటమ్మా ఇది, ఎక్కడ పడితే అక్కడే పడేసినావు చీరలు అని కోప్పడతారనేసి సర్దుతున్నా.
ఆ! అవును. ఆ!
బట్టలు సెల్ఫుల్లో ఎక్కువ బట్టలు పట్టాలంటే నాన్న ఇట్లా మంచిగా దగ్గర కానీ మడతలు దగ్గరగా పెట్టుకోవాలి.
ఆ! ఓకే అత్తయ్య.
వెడల్పు పెట్టినమనుకో, వెడల్పు పెడితే ఎక్కువ చీరలు పట్టవు.
ఆ!
అగో మన షెల్ఫ్లో చూడు ఎట్లా పట్టినాయో వెడల్పు.
అవును. మంచిగా 3 వరుసలు పట్టినాయి.
లేకపోతే ఎడల్పు పెడితే అసలు రెండే వరుసలు పడతాయి.
అవును.
ఇట్లా చిన్న పెట్టడం వల్ల మంచిగా 3 వరుసలు పట్టినాయి, ఎక్కువ చీరలు పడుతున్నాయి కబోర్డ్లలో.
హ్మ్. అవును.
పైన టవల్స్, బెడ్షీట్లు అన్నీ సర్దుకున్నా.
ఆ! ఆ!
బీరువా కూడా చదివేసింది నాన్న,
ఓకే అత్తయ్య.
చూపిస్తా.
ఆ!
బెడ్షీట్ అంతా సదిరినా మంచిగా.
ఓకే.
డ్రెస్సింగ్ టేబుల్, రూమ్ అంతా క్లీన్ చేసుకున్నా నాన్న.
ఓకే అత్తయ్య. అయితే నా రూమే బ్యాలెన్స్ ఉందన్నమాట.
మీరు రేపు ఇవాళ చదువుకోండి సాయంత్రం మరి.
సర్దుతున్న అత్తయ్య. ఏడా చిట్టలు ఒకటే ఏడుపు అసలు ఆగట్లే. ఎట్లా సర్దాలో ఏమో.
నేను కూడా కొద్దిగా ఇది అయిపోతే నా ఈ రూము హెల్ప్ చేస్తాలే నాన్న.
ఆ! ఓకే అత్తయ్య.
ఇగో బీరువా అంతా సర్దేసిన, మంచిగా పట్టు చీరలన్నీ షెల్ఫ్లో 3 వరుసలు పెట్టేసిన.
ఆ!
దగ్గరగా మడత పెట్టేసరికి చీరలు మంచిగా పట్టు చీరలు ఇదిగో
ఓకే. ఆ!
ఇట్లా దగ్గరకు మడతలు మంచిగా ఇట్లా దగ్గరకు వేసేసరికి, షాపుల్లో కూడా ఇట్లా వేస్తారు నాన్న.
ఓకే. అవును.
ఇట్లా మంచిగా దగ్గరకు వేసిన ఎక్కువ పట్టు చీరలు పట్టినాయి షెల్ఫ్లోని, ఎక్కువ పట్టినాయి.
ఆ! ఓకే. ఆ!
మళ్ళీ బ్లౌజులు అయితే నాన్న ఈ వర్క్ బ్లౌజుల్ని ఇట్లా కవర్స్లో పెట్టుకోవాలి.
ఆ! ఓకే.
ఈ చీర మీద బ్లౌజ్ ఇది ఇట్లా మంచిగా పెట్టుకొని ఖరాబ్ కాకుండా, వర్క్ ఎక్కువ రోజులైతే బ్లాక్ అవుతున్నాయి అంటున్నారు కదా, అట్లా బ్లాక్ కాకుండా మంచిగా చూడు ఎట్లుందో బ్లౌజు.
ఆ! ఖరాబ్ కాకుండా ఉంటది. ఆహా! ఓకే. ఆ!
ఇప్పుడు ఇది కుట్టించి 5 సంవత్సరాలు అయింది.
బావుంది. ఆ!
ఇట్లా మంచిగా కవర్స్లో పెట్టడం వల్ల ఇగో నాన్న ఇట్లా హ్యాంగింగు అన్నీ బాగా చేశారు వర్క్ కూడా నీట్గా ఈ కవర్స్లో పెట్టుకొని పెట్టుకుంటాం వల్ల ఎన్ని రోజులైనా మంచిగా ఉంటుంది, ఖరాబ్ కావట్లే అసలు.
మంచిగా నీట్‌గుంది. హ్మ్. ఓకే. హ్మ్. అవును. ఓకే. హ్మ్.
గాజులేమో ఇటు పెట్టేసినాను మంచిగా.
ఓకే అత్తయ్య.
గాజులు కూడా బయట ఉంటే అంతా దుమ్ము పడుతున్నాయి, అందుకే బీరువాలో పెట్టేసా.
అవును. పడతాయి. ఓకే.
ఫైల్స్ అన్నీ ఇటు పెట్టేసిన.
ఆ!
అర్జెంటు కాగితాలు అడుగుతారు, హడావుడి అయిద్దని మంచిగా ఫైల్ కూడా చదివింది.
అవును.
ఇదిగో
ఓకే అత్తయ్య.
ఫైల్స్లో ఇట్లా పెట్టుకుంటే తొందరగా దొరుకుతాయి కాగితాలు, డాక్యుమెంట్స్, కాగితాలు, ఏ పేపర్ కావాలన్నా హడావుడి చేస్తారుగా మనకి.
హ్మ్. ఓకే. ఆ! ఆ! అవును. ఆ!
మంచిగా హడావుడి లేకుండా ఇట్లా పెట్టుకుంటే మంచిగా నీట్గా దొరుకుతాయి తొందరగా.
ఓకే అత్తయ్య.
ఇట్లా మీకు బీరువా భలేగా ఇందులో పట్టింది అంటుంటారు నాన్న వచ్చిన వాళ్ళంతా.
అవును. మంచిగుంది ఇట్లా మనకి.
చుట్టాలు వచ్చినప్పుడు ఏంది మీ బీరువా అసలు భలేగుందిగా అంటున్నారు.
ఆ!
ఇట్లా కబోర్డ్ వేసేయడం.
ఓకే.
మా పండగ పనులు అయితే మంచిగా క్లీనింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇక రేపు ఉదయం పండగ అంటే ఇక మటన్లు చికెన్లు అవన్నీ వండటం రేపు హడావుడి రేపు ఉంటుంది. తినేది తక్కువ కానీ వంటలు చేయటమే హడావుడిగా ఉంటుంది.
<chuckles>
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.